ఇంకా కొన్ని ఇల్లు పోయి ఇల్లు పోయి.
అన్న కొట్టు మదన్న కొట్టే.
ఏడో తారీఖు నాడు సాయంత్రం మీరంతా కోర్టు పక్కన స్థలం
మాకు ఒక్క ఒక్క పనసు ఇయ్యలేము, అది ఏం ఖాళీ ఉన్నది.
చేస్తే టౌన్ ప్రెసిడెంట్తో లైజర్లు ఉండు, ఈయన అందరు చెప్పి పిలుచుకుంటాడు అని చెప్పి
ఇదొకటి మాత్రం కోరిక నిలబెట్టు నువ్వు, నా ఒక్కని కాదు ఊరు.
చేద్దాం రాండి. ఒక ఐదు వందల.
లక్కవారి కాపు సంఘం మేము అందరం కలిసి డెబ్బై మంది భూమి పూజ చేసుకున్నాము. ఆదిశీన నచ్చిండు, మాకు ఐదు లక్షలు మంజూరు చేస్తా అన్నాడు.
ఐదు లక్షల పోస్టింగ్
అంతే.
కృతజ్ఞతలు చెప్తాను.
మా కులపెద్దలు అందరికీ నమస్కారం.
కృతజ్ఞతలు. మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస గారు ఈరోజు మా లక్కమారి కాపు సంఘం తరపున వచ్చిర్రు కొనయపల్లి గ్రామానికి. మరి భూమి పూజకు వచ్చిండు. భూమి పూజకు ఐదు లక్షల రూపాయలు మా లక్కమారి కాపు సంఘానికి ఇస్తుండు. దాని విషయంగా పోస్టింగ్ పెట్టిండు. వచ్చి అందరికీ కృతజ్ఞతలు చెప్పిండు, హామీ ఇచ్చిండు.
త్వరలోనే అందజేస్తానని.
అందరికీ నమస్కారం. మా కొనాయపల్లి ప్రజలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు మన కొనాయపల్లిలో గౌడ సంఘం మరియు ఎస్సీ కమ్యూనిటీ, తర్వాత మన లక్కవారి కాపు సంఘం ఇక్కడికి మన వేలాడ ఎమ్మెల్యే గారు ప్రభుత్వ విప్పు వచ్చి ఇక్కడ భూమి పూజ చేసి అందరికీ ప్రొసీడింగ్లు ఇచ్చి పోయినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరియు మా కొనాయపల్లి గ్రామ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కొనాపల్లి లక్కమారి సంఘానికి ఆశీనన్న వచ్చినాడు. వచ్చి మా అందరికి మంచి సమాధానం చేసి చేసినాడు. ఐదు లక్షల రూపాయలు ఇస్తానన్నాడు సంఘానికి. మా అందరం డెబ్బై మంది ఆయనను గె గెలిపించుకున్నాము. ఆయన మా సంఘం తరఫున అందరం ఓట్లేసి ఆయన రావాలని చెప్పించుకున్నాం. మా సంఘం కట్టిస్తాను ఒప్పుకున్నాడు. ఇక
ఓకే.
సెలవు చేస్తున్నాను, దండం పెడుతున్నాను ఆశీనన్న.